కొన్ని రహస్యాలు ఎప్పటికీ అంతుచిక్కవు. అలాంటిదే ఈ క్షేత్ర మహిమ కూడా. ఇక్కడ మేఘం గర్జించదు, మెరుపు వచ్చినా ఉరుమనేది రాదు. ఇక్కడ కుక్కలు కూడా మొరగవు. ఈ క్షేత్రమే ఉత్తరాఖండ్ రాష్ట్రం చమోలి జిల్లాలో అలకనందా నది ఒడ్డున ఉన్న బద్రీనాథ్ ఆలయం. ఇది భారతదేశంలోని అత్యంత పవిత్రమైన ప్రధాన పుణ్యక్షేత్రాలలో ఒకటి. బద్రీనాథ్ ధామ్ లో భగవాన్ విష్ణువు కొలువయ్యాడు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు బదరీ వృక్షం కింద తపస్సు ఆచరించాడని, అందుకే బద్రీనాథ్ అని పేరొచ్చిందని చెప్తారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే బద్రీనాథ్ ధామ్ లో కుక్కలు అస్సలు మొరగవట. అంతేకాదు, ఇక్కడ మెరుపు వస్తుంది గాని ఉరుము ఉండదట. మేఘం వర్షిస్తుంది గాని గర్జించదంట. దీని వెనుక ఆసక్తికర కథనం ఉంది. బద్రీనాథ్ ధామ్ లో విష్ణువు ధ్యాన ముద్రలో ఉంటారు. అందుకే ప్రకృతి నుంచి జంతువుల వరకు అంతా ఆయన తపస్సులో సహకరిస్తారని అందరి నమ్మకం. అందుకే కుక్కలు మొరగవు, మేఘం వర్షించినా గర్జించదని చెబుతారు.